కోడుమూరు నుండి ప్రతి సంవత్సరము మాకు వాల్మీకి కట్ట దగ్గర నుంచి సైకిల్ యాత్రపై తిరుపతికి వెళ్తున్నాము. ఏదో ప్రజలకు బాగా మాకు ఏరియాలో మాకు మంచి జరుగుతుంది. ఆయన కలియుగ ప్రత్యక్షుడు అయినందుకు మాకు ప్రతి సంవత్సరం కూడా 30 నుంచి 40 దాకా వెళ్తున్నాము సైకిల్ యాత్రలో. ప్రతి ఇయర్ కూడా, ఈ ఇయర్ కూడా పిల్లలు పోవాలని ఉత్సాహంతో ముందరకు వచ్చినారు. అదేవిధంగా 30 మందిని మేము ప్రతి ఇయర్ లాగా 20 ఏళ్ళ నుంచి మాకు బాగా నడుస్తుంది కనుక ఆయనకు మొక్కున్న కాడికి మేము పోతూనే ఉన్నాము. ఈ ఇయర్ కూడా వచ్చినారు పిల్లలు పోతామని. ఈ ఇయర్ కూడా పంపిస్తున్నాము 23, 40 మందిని.
ప్రతి సంవత్సరం కూడా ఇదే నడుస్తూనే ఉంటుంది.
ఇదే నడుస్తుంది.
బంద్ చేసేది ఉండదు.
బంద్ చేసేదంటూ ఉండదు. ఎప్పటికైనా కూడా కలియుగ దైవానికి అయితే మాకు మరవము.
మరి సంగమేనా అండి?
NGS News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి NGS.